వెయ్యి పదిహేను వందలు వ్యత్యాసం ఉన్న క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది.
ఎందుకంటే ఒరిజినల్ బ్రాస్ ఇది టోటల్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని నల్గొండ టౌన్ లో ఉన్నాము, Vpr Agro Industries లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, రెండు రకాల పోర్టబుల్ స్ప్రేయర్స్ అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కొంతమంది రైతులు చూసుకున్నట్లయితే చేతి పంపుతో కూడుకున్నటువంటి పంపులను ఉపయోగించుకొని పంటలపైన పిచికారీ చేస్తుంటారు. ఈ క్రమంలో రైతులకు ఎక్కువ శ్రమ, అదేవిధంగా ఎక్కువ సమయంతో కూడుకున్నటువంటి పని. ఎక్కువ ఎకరాల రైతులు చేతి పంపుతో కొట్టాలనుకుంటే ఇబ్బంది పడుతున్నారు. ఈ సమయంలో ఆదియోగి భూమి అనేటువంటి ఇంటర్నేషనల్ బ్రాండెడ్ సంబంధించిన రెండు పోర్టబుల్ స్ప్రేయర్స్, రెండు డిఫరెంట్ వేరియంట్స్ తోటి మన Vpr Agro Industries వారు రైతులకు సరళమైన రేట్లను తీసుకొచ్చామని చెప్తున్నారు. మరి రెండు పోర్టబుల్ స్ప్రే యొక్క ప్రత్యేకతలు, వీటి యొక్క ధరలు, వీటి యొక్క క్వాలిటీ విషయంలో ఏ విధంగా ఉంటుంది, ఇంజన్ స్పెషాలిటీ ఎంత ఉంటుంది, ఎంత ఫోర్స్ లో మనకి స్ప్రే చేసే అవకాశం ఉంటుంది, రకాల వివరాల గురించి వివరించడానికి Vpr Agro Industries సంబంధించి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మా ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు, మీరు నిత్యం రైతులకి ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్స్ ఇస్తుంటారు.
నమస్తే నమస్తే. అవును
ఇప్పుడు ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ కూడా తీసుకొచ్చారు.
అవును.
ఏంది అసలు ఇది పోర్టబుల్ స్ప్రేయర్స్ వల్ల ఉపయోగాలు ఏంది అసలు రైతులకి?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. పోర్టబుల్ స్ప్రేయర్స్ వల్ల రైతులకు ఉపయోగం ఏంటంటే, మామూలుగా మనం వచ్చేసి వరి మడులలో చిన్న చిన్న సన్నకారు రైతులు ఉంటారు కాబట్టి వరి మడులలో మందు కొట్టనీక, కూరగాయల పంటలు సిద్ధం చేసే వారికి కానివ్వండి, ఇప్పుడు చిన్న చిన్న ఒక పాలకూరలు, ఆకుకూరలు సంబంధించి చుక్కకూరలు ఇట్లాంటివి ఏంటంటే చాలా మంది చిన్న చిన్న వాళ్ళు సేద్యం చేసే వాళ్ళకి ఏంటంటే ఇట్లా మోసి కొట్టాలంటే కూడా బాగా ఇబ్బంది ఇబ్బంది పడతారు.
అవును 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 అవును
ప్లస్ వరి మడులలో దిగబడుతుంది, ఆ ఇరవై లీటర్లు పదిహేను లీటర్లు పోసి కొట్టాలంటే కూడా బాగా ఇబ్బంది, భుజాలు గుంజుతాయి.
అవును.
ఈ పోర్టబుల్ వల్ల మనకు స్పెషాలిటీ ఏంటంటే ఒక గట్టు దగ్గరనే పెట్టుకొని మనము అలా పెట్రోల్ ఆపరే పెట్రోల్ పోసుకొని రన్ చేసుకొని మనము స్ప్రేయింగ్ చేసుకుంటే రైతు వారిగా మనకు ఎటువంటి ఇబ్బంది అనేది రైతులకు ఉండదు సార్.
అచ్చా, ఇప్పుడు మీ దగ్గర రెండు వేరియంట్స్ ఉన్నాయి కదా, అసలు ఏంది ఇది, ఏ కంపెనీ, ఏం వేరియంట్, అసలు ఇందులో ఏమేమి తేడాలు ఉంటాయి?
అవును, ఇది ఆదియోగి ఇంటర్నేషనల్ కంపెనీ సార్. ఇది ఇంటర్నేషనల్ కంపెనీ.
ఆదియోగి,
ప్లస్ ఇందులో వచ్చేసి హై క్వాలిటీ హై రేంజ్ లో ఉండేసి టాప్ బ్రాండెడ్ వచ్చేసి ఆ మోడల్లో భూమి సిరీస్ ఇది. ఇప్పుడు ఇది వచ్చేసేమో P P S two nought one Bhoomi model.
భూమి సిరీస్,
అది ఒక వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ వరకు కెపాసిటీ ఉంటుంది. అది ఇది వచ్చేసేమో టూ not one model. ఇది పీపీఎస్ గోల్డ్ అంటారు, ఇది గోల్డ్ సిరీస్ ఇది.
గోల్డ్ సిరీస్.
అది వచ్చేసి ఇంకా హై హై ప్రెషర్తో ఉంటుంది.
ఎంత ఎంత ఎన్ని మీటర్ల ప్రెషర్ వస్తుంది ఇది?
ఇప్పుడు ఇది వచ్చేసేమో హండ్రెడ్ మీటర్స్ ప్రెషర్ వస్తుంది.
ఇది హండ్రెడ్ మీటర్స్, ఇది యాభై మీటర్లు.
అది యాభై మీటర్ల ప్రెషర్ వచ్చేస్తుంది. యాభై మీటర్ల వరకు సపోర్ట్ చేస్తుంది. చిన్న చిన్న కూర మామూలు ఆకుకూరలు సెట్ చేసుకునే వరకు అది అది సెట్ అయిపోతుంది. వరి మళ్ళలో కొట్టుకుంటాము, లేదు పత్తిలో కూడా కొంతవరకు కొట్టుకుంటాము. స్ప్రేయింగ్ అనేది అది యాభై మీటర్లు ఎంత ప్రెషర్ వస్తుందో ఇది మూడు వందల మీటర్లు కూడా అంతే ప్రెషర్ వస్తుంది, అంత ప్రెషర్ వస్తుంది మనకు.
అంత ప్రెషర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది మీరు కొన్న రైతులకి ఏమేమి పైప్స్ ఇస్తారు దీనికి? దీంతో కొనుగోలు చేసిన వాళ్ళకి మీరు వంద మీటర్లు అంటారు, అది అదనంగా కొనుక్కోవాలా లేకపోతే దీంతో పాటు ఇస్తారా మీరు?
ఇప్పుడు మనకు ఇప్పుడు మనము చిన్న పంపుకి వచ్చేసి దానికి వచ్చేసేమో పదిహేను మీటర్ల పైప్ ఇచ్చేస్తాము.
ఏది ఇక్కడ ఉన్న పదిహేను మీటర్ల ఈ ఎల్లో కలర్ పైప్
ఈ ఎల్లో కలర్ పైప్ ఇచ్చేస్తాము. ఇది ఒకటి. దీని నెంబర్ ఒక గన్ వస్తుంది, దాంతో పాటు ఒక ఒరిజినల్ బ్రాస్ గన్, ఇది హై ప్రెషర్ వచ్చేస్తుంది.
దీంతో దీనికి చిన్న బ్రాస్ గన్ ఇస్తారు.
ఇది మనకు దీనికి వచ్చేసేమో ఓన్లీ పంపు సెట్ వస్తుంది, plus out going pipe, incoming pipe, water filling football, దానికి కూడా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు పైపులు ఉంటాయి.
okay, దీనికి కూడా అవుట్ గోయింగ్ ఇన్ గోయింగ్ వచ్చేటట్టు.
మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలి, ఇన్కమింగ్ కూడా అవుట్ గోయింగ్ కూడా అక్కడ కూడా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
ఓకే, ఇది ఈ చిన్నదానికి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ తో పాటు ఒక సింగిల్ గన్ వస్తుంది,
సింగిల్ గన్ను ఈ ఫిఫ్టీన్ మీటర్స్ బెండ్ ఒకటి వస్తుంది, బెండ్ వస్తుంది.
ఫిఫ్టీన్ మీటర్స్ బెండ్ వస్తుంది. దేనికైతేనేమో out going in going plus ఇది ఒక బెండ్, బెండ రాదు దీనికి, బెండ రాదు.
ఈ బెండ్ ఏం రాదు దీనికి, ఏం రాదు పెద్దదానికి బెండ్ ఏం రాదు. వంద మీటర్ల బెండ సపరేట్ కొనుక్కోవాలి, దానికైనా యాభై మీటర్ల బెండ సపరేట్ కొనుక్కోవాలి.
వంద మీటర్ల బెండ సపరేట్ కొనుక్కోవాలి. దీనికి కూడా గన్స్ ఎన్ని ఇస్తారు?
దీనికి రెండు గన్నులు వస్తాయి, ఇది వస్తుంది,
దీనికి రెండు వస్తాయి గన్నులు. ఈ ఈ బెండ రాదన్నట్టు, దీనికి బెండ రాకుండా రెండు గన్నులు ఎక్స్ట్రా వస్తాయి.
బెండ రాదు. రెండు ఈ రెండు గన్నులు వస్తాయి, ఒరిజినల్ బ్రాస్ గన్స్ వస్తాయి దీనికి.
ఓకే, ఇప్పుడు ఏ స్ట్రోక్ తోటి వస్తున్నాయి ఈ రెండు మనకి?
ఇప్పుడు ఇది వచ్చేసి ఫోర్ స్ట్రోక్ పంపులు, four four stroke, petrol separate, oil separate, petrol separate, oil separate.
ఈ రెండు అచ్చా,
Petrol వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది కెపాసిటీ, రెండిట్ల సేమ్ కెపాసిటీ.
కెపాసిటీ రెండిట్ల సేమ్ కెపాసిటీ. ఓకే,
ఆయిల్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పడుతుంది.
రెండిట్ల ఏదైనా టూ టీ
మనకు నాన్ స్టాప్గా పెట్రోల్ పోస్తే ఒక రెండు గంటలన్నర వరకు వస్తుంది మనకు.
అంటే ఎనిమిది వందల ఎంఎల్ అంటే ఒక లీటర్ వరకు మనం పోసుకున్నట్టయితే రెండున్నర గంటల వరకు మనం వాడుకోవచ్చు.
రెండున్నర గంటల వరకు మనం వాడుకోవచ్చు, ఎంతనైనా స్ప్రే చేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఈ ఆ రెండున్నర గంటలు ఎంతనన్నా స్ప్రే చేసుకో, రెండున్నర గంటల కెపాసిటీ అన్నట్టు. ఒకసారి వన్ లీటర్ పోసుకున్నట్టు
కెపాసిటీ మనం వన్స్ ఒకసారి రన్ చేసినాక ఒక లీటర్ పెట్రోల్ పోస్తే రెండున్నర గంటలకు వచ్చేస్తుంది,
రెండున్నర గంటలలో మనం ఎన్ని నీళ్ళైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, ఇది ఏంది ఇంజన్ కెపాసిటీ ఎంత ఇస్తారు?
ఇది G X thirty five C C, thirty five C C engine.
thirty five సీసీతో రెండు సేమ్ ఇంజన్లా?
అది వచ్చే అది కూడా సేమ్ ఇంజన్, ఫోర్ స్ట్రోక్ పంపులు సేమ్ ఉంటాయి. అది ఇంజన్ వచ్చేసి G X thirty five same engine ఉంటుంది. ఇదేమో జిఎక్స్ థర్టీ ఫైవ్ లో గోల్డ్ సిరీస్.
గోల్డ్ సిరీస్ కొంచెం.
అక్కడ వచ్చేసేమో మనకి ఇక్కడ ఇది ప్రెషర్ వాల్ సిస్టమ్ అడ్జస్ట్ ఉంటుంది.
ఓకే, ఇన్బిల్ట్.
దీనికి ఏమో ఆటోమేటిక్ గా ఇన్బిల్ట్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అచ్చా,
మనకి ఇంకేమన్నా ఇంకా హైలో కావాలనుకుంటే ఇక్కడ ఈ బ్లూ కలర్ ఈ బోల్ట్ లూజ్ చేసి కొంచెం ఈ పింక్ ఈ పింక్ కలర్ ఇది ఈ బోల్ట్ లూజ్ చేసి పింక్ కలర్ టైట్ చేసుకొని మళ్ళీ ఆసి టైట్ చేసుకుంటే ఇంకా ప్రెషర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
అది పింక్ కలర్ పార్ట్ వచ్చింది. ఓకే, అది ఇన్బిల్ట్ వస్తుంది.
ఇన్బిల్ట్
కావాలనుకుంటే మళ్ళీ స్క్రూ మనం లూజ్ చేసి పెట్టుకోవాలి పాటతో.
లూజ్ చేసి పెట్టుకోవచ్చు,
దీనికేమో మనకి ఇక్కడనే మనకి సిలిండర్కి వచ్చినట్టు ఇట్లా నార్మల్ క్యాప్ వచ్చింది.
క్యాప్ వచ్చేస్తుంది,
క్యాప్ తోటి మనం ఎక్కువ ప్రెషర్ తక్కువ ప్రెషర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఏం కాదు.
ఇది వేరియంట్ అన్నట్టు.
ఇది వేరియన్స్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనకి దీన్ని వాడుకునే పద్ధతి ఎట్లా ఉంటుంది, మనం ఏ విధంగా స్టార్ట్ చేసుకోవాలి దీనికి?
ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఫస్ట్ పెట్రోల్ పోసుకోవాలి, నెక్స్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత మనకి ఇక్కడ లివర్ కింద చిన్న బుడ్డిల్ టైప్ ఉంటుంది.
ఏది ఇట్లా మనకి లాగే విధంగా.
ఇట్లా మామూలు మన పోస్ట్ వేరే భుజాలకు వేసుకొని కొట్టే పంపులు లెక్కనే ఇంజన్ కూడా సేమ్ ఉంటుంది. కింద బుడ్డి ప్రెస్ చేసుకొని పక్కన ఒక వైట్ కలర్ లివర్ ఉంటుంది, చౌకీ అంటారు దాన్ని.
ఓకే,
అది ఒక్కసారి ఇట్లా పైకి లేపి ఒక కింద ఉన్న బుడ్డి రెండు మూడు సార్లు ఇట్లా ప్రెస్ చేసి లివర్ బట్టి లివర్ గుంజినామంటే ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతాం మనకు.
స్టార్ట్ అయిపోతుంది. ఇది రైతులు ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చా?
ఈజీగా హ్యాండ్తో చేతితో తీసుకుపోయి ఈజీగా అవైలబుల్ చేసుకోవచ్చు. ఒక యాభై మీటర్ల బెండ పంప అనుమాతం ఒక రేటు తీసుకుపోయి ఈజీగా పోవచ్చు, ఎక్కడంటే అక్కడ పోవచ్చు.
బండి మీద పెట్టుకొని కూడా పోవచ్చు.
చిన్న చిన్న రైతులకు ఏమన్నా కూలివారే కూడా వెళ్ళి కూడా కిరాయిలకు కూడా కొట్టుకునే సదుపాయం ఉంటుంది దీంతో కూడా.
ఓకే, కాస్ట్ విషయంలో ఎట్లా ఉంది? వేరే రే ధరలు ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు పదమూడు వేల ఐదు వందలు పడుతుంది.
ఇది మినీ మోడల్.
ఇది ఈ మినీ మోడల్. ఇది వచ్చేసి పద్దెనిమిది వేలు పడుతుంది. ఇది గోల్డ్ సిరీస్ వచ్చేసి పద్దెనిమిది వేలు
ఇది మీ గోల్డ్ సిరీస్ వచ్చేసి మినీ మోడల్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు.
పద్దెనిమిది. ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో మాకు ఎనిమిది వేలకే దొరుకుతున్నాయి, ఏడు వేలకే దొరుకుతున్నాయి చాలా మంది అంటారు.
అవును.
వాళ్ళకి ఏంటంటే మేజర్గా క్వాలిటీ. ఇప్పుడు ఇదే మోడల్లో ఇదే కంపెనీలో కూడా ఇంకా తక్కువ ధరలో ఏడెనిమిది వేలకు కూడా వచ్చేట్టున్నాయి. కాబట్టి ఏంటంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఏ రైతుకి ఇచ్చినా రూపాయి ఎక్కువైనా సరే అని వాడు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసి మంచి వస్తువే ఇవ్వాలి. బ్రాండెడ్ ఇస్తే రైతుకు ప్రాబ్లం రావద్దు అనేది నా కాన్సెప్ట్. అందు విషయంలో రేట్లు అనేది ఒక వెయ్యి పదిహేను వందలు వ్యత్యాసం ఉన్న క్వాలిటీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుందండి.
ఎందుకంటే ఒరిజినల్ బ్రాస్ ఇది టోటల్. అందరు ఇక్కడ లోపల బ్రాస్ వాడరు.
మొత్తం బ్రో.
ఇక్కడ వచ్చేసి ఫోర్ ఈ హండ్రెడ్ మీటర్స్ కెపాసిటీ దానికి లోపల ఇంజన్ అనేది కూడా ఇంకా కొంచెం వాటర్ పంపింగ్ ఎక్కువ ఇస్తుంది కూడా కెపాసిటీ పెద్దగా ఉంటుంది.
అచ్చా,
కాబట్టి ప్రైజింగ్ అనేది డిఫరెంట్. ప్లస్ ఇక్కడ వచ్చేసి మన కలర్ అయినా సరే ఏదైనా సరే కానీ ఎట్లా నీళ్ళ వాడు ఏం పెట్టుకున్నా సరే కానీ మనం ఈజీగా ఏం మాత్రం తుప్పు పట్టే అవకాశం ఉండదు.
వాటర్ ప్రూఫ్ ఇది?
వాటర్ ప్రూఫే ఉంటుంది. ఎందుకంటే దీని కోటింగ్ అనేది పౌడర్ కోటింగ్ వస్తుంది మొత్తం.
వాటర్ ప్రూఫ్ అన్నట్టు. అచ్చా అచ్చా, దీని షైనింగ్ కూడా వేరేలా ఉంది.
దాని షైనింగ్ చూడండి మీకు ఎట్లా ఎట్లా ఉంటుంది చూడండి.
మనం కొత్త బండ్లు ఉన్న వచ్చినప్పుడు షైనింగ్ వచ్చింది.
దీనికి కూడా చూడండి షైనింగ్ ఉంటుంది, అట్లా ఉంటుంది మనకి. లాంగ్ లైఫ్ చాలా రోజులు వస్తుంది మనకి అది.
ఓకే, వెయిట్ విషయంలో ఎంత ఎంత వెయిట్ ఉంటుంది? ఇదైనా సరే అదైనా సరే.
జస్ట్ అది వచ్చేసి మనకు ఒక నైన్ కేజీస్ ఉంటుంది, అది ఒక ten to eleven kgs ఉంటుంది, ఒక టూ కేజీస్ వరకు వస్తుంది.
ఇది nine kgs, ten to eleven kgs ఫరక్ వచ్చేస్తాను వచ్చింది కదా దీనికి. ఇక్కడేమో నార్మల్గా వచ్చేసింది. ఎందుకు తేడా అనేది?
ఇప్పుడు అదేమో ఫిఫ్టీ మీటర్స్ పోతుంది కదా, దీనికి పంప్ కెపాసిటీ పెద్దది కదా, కాబట్టి ఈ ప్రెషర్ అనేది ఈ కుండ రావడం ఇక్కడ సిస్టమ్ ఈ మోడల్ ఇది ఓన్లీ ఫోర్ స్ట్రోక్ రెండు సేమ్ ఉంటాయి.
అవును, పెద్దది కాబట్టి.
ఈ ముందర వచ్చే ఈ హెచ్డిపి ఏదైతే ఉంటుందో ఈ సిస్టమ్ చేంజ్ ఉంటుంది. అదేమో కొంచెం తక్కువ, ఇదేమో కొంచెం హై, ఎక్కువ ప్రెషర్ ఎక్కువ రానిక కూడా కొంచెం మోడిఫికేషన్స్ అనేది వేరే ఉంటాయి.
అచ్చా, ఓకే. ఇప్పుడు ఇది రైతులు ఆపరేట్ చేసుకున్నప్పుడు దీంతో పాటు ఇంకేమేమి ఇస్తున్నారు మీరు దీనికి?
ఇప్పుడు దీంతో పాటు మనకు వచ్చేసి మేజర్గా guns, inlet outlet pipes, plus ఇక్కడ మనకు ఒక టూల్ కిట్ ఉంది కదా, ఈ టూల్ కిట్ కూడా వచ్చేస్తుంది.
టూల్ కిట్ కూడా వస్తుంది.
ఈ టూల్ కిట్ లో వచ్చేసి మనకు ఆ ఫుట్బాల్ బిగించేది, ఇక్కడ టూ పానాలు ఒకటి, ప్లస్ ఇందులో వచ్చే వాచర్లు, ఎల్లెంకిలు ఇవన్నీ వచ్చేసాయి సార్ మొత్తం.
అచ్చా, టూల్ కిట్లు ఏమి దీంతో పాటు ఒక టూల్ కిట్ ఫ్రీగా ఇస్తారు.
ఏ టు జెడ్ మొత్తం వస్తాయి మొత్తం.
పానల్ దీనికి మనకి ఏదైనా పానల్ పాస్ అయ్యి
ఏదైనా ఉన్నా కానీ ఇప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్లస్ ఒక గేట్ వాల్స్ కూడా స్పేర్ కిట్ మొత్తం ఇచ్చేస్తాం కంపెనీ నుంచే.
గేట్ వాల్స్ క్వాలిటీ ఎట్లా ఉంది? చాలా వరకు గేట్ వాల్స్ ఫెయిల్ అవుతున్నాయి.
హై మొత్తం బ్రాసే సార్, ఏది కూడా లో మెటల్ ఉండదు ఇందులో. మీకు ఏది ఉన్నా కానీ మార్కెట్లో స్పేర్స్ కూడా అంత ఎక్కడైనా అందుబాటులో ఉంటే మన దగ్గర కూడా టెన్షన్ ఉండదు.
ఓకే, ఇది కొన్న తర్వాత ఏమైనా స్పేర్ పార్ట్స్ ఏమైనా ఉంటాయా?
ఉంటాయి మన దగ్గర, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మాక్సిమం పోవు, ఏదైనా చిన్న చిన్న వాచర్ ఉన్నా లోకల్ అయినా దొరుకుతుంటే ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. రైతులు ఎక్కడైనా సరే అందుబాటులోనే ఉంటాయి.
ఓకే, స్పేర్ పార్ట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఓకే, మీరు క్వాలిటీ ఇప్పుడు పైప్ ఇస్తామని చెప్తారు కదా, ఈ పైప్ క్వాలిటీ కూడా మీ దగ్గర ఏ విధంగా ఉంటుంది?
Five layer eight point five mm ఉంటుంది.
Five layer పైప్ కూడా మీరు క్వాలిటీ పైప్ తోటే ఇస్తారు అన్నట్టు.
number one quality ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే పంపు కెపాసిటీ మంచిగా ఉన్నప్పుడు మనం యూజ్ చేసే పైపు కూడా నెంబర్ వన్ ఉండాలి.
అవును
మంచి పంపు తీసుకున్నప్పుడు పైపు కూడా మంచిదే ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు నాసిరకం పంపిస్తే ఏమవుతుంది, ఈ ఇంచు పొలం తీసుకొని పంపు బాగుంది అని అంటారు, పైపు ఏమైనా కొట్టంగానే ఏమైనా విరిగిపోయి డ్యామేజ్ అయింది అనుకో, ఏంద్రా బాబు ఇది మంచిది ఇచ్చారు చెడ్డది ఇచ్చారు పేరు మనకు అవసరం లేదు. ఏది ఇచ్చినా బ్రాండెడ్ మెయింటైన్ చేస్తాం, క్వాలిటీనే పరంగానే ఇస్తాం రైతులకు.
ఓకే ఓకే. ఇంకోటి ఇట్లాంటి స్ట్రోక్ ఇంజన్స్ తోటి ఏంటంటే రైతు ప్రధాన సమస్య ఏంటంటే మనం లాగుతాం కదా, ఈ లాగినప్పుడు అవి లూజ్ అయ్యి చాలా వరకు ఖరాబ్ అవుతుంటాయి.
అవును అవును,
అలాంటి సమస్య ఇది ఇందులో ఉంటుందా, లేకపోతే సింగిల్ లాగుడికే మనకి స్టార్ట్ అయ్యే అవకాశం?
అలాంటి సింగిల్ ఆవిడకే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇంజన్ కెపాసిటీ క్వాలిటీ ఉంటుంది, ఒరిజినల్ హోండా కాపీ ఇంజన్ ఉంటుంది.
ఓకే
మన దీనికి పంప్ వచ్చేసి ఏడ కూడా ఇట్లా ప్రాబ్లం ఉంటుందన్న సిచ్యువేషన్ ఇందులో కనిపించదు మనకు.
ఓకే.
ఎందుకంటే వన్స్ ఒకసారి మెయింటెనెన్స్ ఇంపార్టెంట్ సార్ మేజర్గా. మీరు రోజు పెట్రోల్ కానివ్వండి, అక్కడ ఆయిల్ మెయింటైన్ చేయడం కానివ్వండి, ప్లస్ మనకు ఆయిల్ వచ్చేసి ఒక టెన్ అవర్స్కి ఒకసారి మార్చుకోవచ్చు, పది గంటలకు ఒకసారి మార్చుకోవాలి.
ఆయిల్ మనం ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలి? ప్రతి పది గంటలకు ఒకసారి ఆయిల్. ఎంత ఎంఎల్ పడుతుంది ఆయిల్ మనకి?
ఇందులో వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది, హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది.
హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది. ప్రతి మనం ఒక రెండు గంటలకు ఆయిల్ చేంజ్ చేసుకోవాలి.
రెండు గంటలకు ఆన్ చేసుకోవచ్చు, పది గంటలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. మనం పోస్ట్ పంపులు ఎట్లా చేస్తారో సేమ్ అట్లే కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఇందులో మనకి ప్రెషర్ గేజ్ కూడా ఇచ్చారు కదా, ఏంది అసలు దానివల్ల ఉపయోగం ఏంది?
మనకి ఇప్పుడు ఇది పెద్ద పంపు కదా, అంటే ఇది ఎంత వాటర్ ఫ్లో వెళ్తుందని చెప్పేసి ట్వంటీ థర్టీ ఫార్టీ అని చెప్పేసి ఎక్సిలేటర్ పెట్టేదాన్ని బట్టి ఇక్కడ అనేది మనకు వాటర్ ఫ్లో అనేది కనిపిస్తుంది.
అవును, ఇది నాకు తెలిసి వేరే ఎక్కడ ఏ పంపులో కూడా రాదు.
ఏ పంపులో కూడా ఉండదు, ఇది సపరేట్ ఉంటుంది.
ఇది ప్రెషర్ గేజ్ సిస్టమ్ సపరేట్ ఇచ్చారు, మీటర్.
ఎందుకంటే వాటర్ వాటర్ ఫ్లో ఎంత వెళ్తుంది పర్ మినిట్కి ఎట్లా వెళ్తుంది అని చెప్పేసి, ఎంత స్పీడ్లో పోతుందని చెప్పేసి మనకి ఇందులో అవుపిస్తుంది మొత్తం.
ఈ మీటర్తో ఓకే. ఇప్పుడు దీన్ని వాటర్ మనము రైతులు నింపుకుంటారు కదా, ఒకవేళ ఎక్కువ వాటర్ అయిందనుకో అవుట్ గోయింగ్ వాల్ ఉంటుంది ఇందులో.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఇన్కమింగ్ ఇది గుంజుకునేటప్పుడు అవుట్ గోయింగ్ రిటర్న్ పోతుంది, మళ్ళీ మళ్ళీ రిటర్న్ డ్రమ్లోకి వెళ్ళిపోతుంది.
అచ్చా, వాటర్ మళ్ళీ ట్యాంకులు ఉంటాయి.
ఒక డ్రమ్ మనం ఏదైతే సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటామో అందులో అందు నుంచి గుంజుకుంటాం, మళ్ళీ రిటర్న్ ఏమైనా ఎక్కువైనా అందులోకి వెళ్తుంది. ఎందుకంటే ఇన్కమింగ్ ఉండాలి, అవుట్ గోయింగ్ వెళ్ళాలి.
ఇందులో ఆ సిస్టమ్ ఉందన్నట్టు.
హండ్రెడ్ పర్సెంట్ రెండిట్లో ఉంటుంది సిస్టమ్ అందులో.
ఓకే. ఇప్పుడు మరి ఇది కావాలనున్న రైతుల సోదరులకి ఎక్కడికైనా పంపిస్తారా? ఇవి
రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ చేస్తాం, ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ, చెప్పిన దాంట్లోనే ఫ్రీ డెలివరీ చేస్తా, ఏది ఉండదు, డైరెక్ట్ పెట్టేస్తాము.
ఫ్రీ డెలివరీ, మీరు చెప్పిన రేట్లని మళ్ళీ ఫ్రీ డెలివరీ, మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అదనంగా లేదు.
ఆర్టీసీ కారు కానివ్వండి, విఆర్ఎల్ నవత, డైరెక్ట్ ప్యాకింగ్ వచ్చిందంటే ప్యాకింగ్ డైరెక్ట్ బాక్స్ మనం కొరియర్ చేసి పంపించేస్తాము. రైతులకి ఏదన్నా మనము వాళ్ళకి తెలియకపోయినా కానీ మనం వీడియో కాల్ మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒక పది నిమిషాలు టైం తీసుకొని వాళ్ళకి ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్, తప్పకుండా ఖచ్చితంగా చెప్తాం.
వీడియో కాల్లో కూడా ఫిట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలి కూడా నేర్పిస్తాను. ఓకే, మరి చివరిగా మీ పోర్టబుల్ స్ప్రేయర్స్ పైన రైతులకు ఏమని చెప్తారు?
చిన్న సన్నకారు రైతులకు ఎవరికైనా సరే మనము ఆకు ఆకుకూరలు కానివ్వండి, టమాటా తోటలకు ప్లస్ చిన్న చిన్న పంటలు సేద్యం చేసే వాళ్ళకి ఏంటంటే ఈ పోర్టబుల్ స్ప్రేయర్ ద్వారా ఎక్కువ ఇబ్బంది లేకుండా తక్కువ టైంలోనే మనకు నచ్చినప్పుడు ఆ వెదర్ చూసుకొని కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీని ద్వారా రైతులకు అనేది చాలా బాగా భారం కూడా తగ్గుతుంది. కాబట్టి రైతులు ఎవరైనా దీన్ని కొనుగోలు చేయొచ్చు. దీన్ని తీసుకునే వారు ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ అనేది ఖచ్చితంగా వీడియో రూపంలో చెప్పినా ఖచ్చితంగా నేను దాన్ని అమలు చేస్తాను, ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి Vpr Agro Industries వాళ్ళు ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ తీసుకొచ్చి రైతులకు సరళమైన రేట్లో అదేవిధంగా ఫ్రీ డెలివరీ రూపంలో ఇస్తున్నామని చెప్తున్నారు. హై క్వాలిటీ రూపంలో తీసుకురావడం జరిగింది. ఇందులో మనకి ప్రెషర్ గేజ్ సిస్టమ్ ను కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను మీటర్ల అదనంగా పైపు కూడా ఇస్తారు. దీనికి మాత్రం మనకి రెండు గన్స్ ఎక్స్ట్రా ఇస్తారు. దీనికి ఒకటే గన్ రావడం జరుగుతుంది, రెండు పైపులు రావడం జరుగుతుంది. అదే విధంగా ఒక టూల్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో సంబంధించిన వాచర్స్ అన్ని కూడా ఇస్తారు. అయినా సరే ఈ పోర్టబుల్ స్ప్రేయర్స్ కావాలనుకుంటే మాత్రం మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టే Vpr Agro Industries వాళ్ళు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం జ్ఞానం మరియు వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.
జై.